Hello everyone, welcome back to my channel. చూసారా, ఈరోజు ఒక చిన్న దొంగతనం చేసేస్తున్నాను అనమాట. పక్కింట్లో ఉసిరికాయలు, అదే మా ఇంటి దగ్గరకి వచ్చిన కొమ్మ మీద ఉన్న ఉసిరికాయల్ని సైలెంట్గా తీసేసుకుంటున్నా కోసి. ఆంటీ కింద తిరుగుతుంది కానీ చూడలేదు, నేను సైలెంట్గా కోసేస్తున్నాను అనమాట. చూసారా, చాలా కొన్ని కాయలే తీసుకున్నాను నేను. సరిగ్గా మా ఫ్లోర్లో ఉన్న కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో అంత కొంచెం కాయలే తీసుకున్నాను. ఇప్పుడు వీటితో ఒక మంచి రెసిపీ తయారు చేద్దాం అనుకుంటున్నాను. పొరుగింటి పుల్లకూర రుచి అంటారు కదా, ఇప్పుడు పొరుగింటి వాళ్ళ కాయలతో మంచి రుచికరమైన రెసిపీ తయారు చేసేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం.
ఉసిరికాయలు అయితే రోటి పచ్చడి చేద్దామని ఇవి ఇప్పుడు క్లీన్ చేస్తున్నా. కడిగి ఆరబెట్టేసాను ఆల్రెడీ, చక్కగా తడి లేకుండా తుడిచేసాను అనమాట. ఇప్పుడు దీనిలోంచి మనం ఇందులో గింజ ఉంటుంది కదా, గింజను సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేశాక నేను చూపిస్తాను. సో చూడండి, కట్ చేసిన తర్వాత ఈ గింజలు, ఇవి కాయలు బాగా ముదిరిపోయాయి అన్నమాట. గింజ రావట్లేదు, ఎంతవరకు వస్తే అంతవరకు నేను కట్ చేసేసాను. ఇవి ఇలా సపరేట్ చేసేసుకున్నాను ముక్కలు. ఇప్పుడు దీనిలో కొంచెం కొబ్బరి అన్నమాట, చిన్న కొబ్బరి చిప్ప, ఈ కొబ్బరి కూడా తీస్తున్నాను. ఈ ముక్కలు కూడా ఇలా తీసేసుకొని కాస్త ఈ సగం చిప్ప అంత ముక్కలు ఇప్పుడు ఈ పచ్చడికి సరిపోతాయి. నేను అవి క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత తాలింపు వేసేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ పచ్చడి చేయడం కోసం ముందు బాండీ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఆయిల్ వేసి కాస్తంత వేడెక్కనిద్దాము. మరీ ఎక్కువ నూనె అక్కర్లేదండి, కొంచెం నూనె అయితే సరిపోతుంది. కొద్దిగే కాయలు నేను తీసుకున్నది ఒక 100 గ్రాములు అంతే, కొంచెం చాలు. మళ్ళీ తాలింపు వేయడానికి వాడతాం కాబట్టి కొంచెం నూనె వాడాను అంతే. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి లైట్గా తిప్పుతూ కొంచెమే వేయించుకోవాలి, ఇందులో వగరు పోకూడదు. ఈ కాయల్లో ఉన్న హెల్త్ బెనిఫిటే ఈ వగరు వల్ల. సో అది పోకుండా జాగ్రత్తగా కాస్తంత వేడెక్కి వేగేలాగా ఉంచుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోద్ది. కాస్తంత పసుపు వేసి వేయించుకుంటాను నేను. కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి వేయించేస్తున్నాను తిప్పుకొని. చూడండి, ఈ ముక్కలు కలర్ మారిపోకముందే ఇవి పక్కకు తీసేస్తున్నాను.
మొత్తం తీసేసాక ఇప్పుడు ఇదే నూనెలో కాస్తంత శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. లైట్గా మంచి కలర్ వచ్చేదాకా వీటిని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారుతున్నాయి కదా, ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే కొబ్బరి కూడా వేస్తాను కాబట్టి ఆ తీపి కూడా బ్యాలెన్స్ అవ్వాలి కదా, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట ఎండుమిర్చి. చూడండి, సుమారు ఒక 10 ఎండుమిర్చి దాకా వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా అన్ని వైపులా మంచిగా ఏగేలాగా చక్కగా కలుపుకుంటూ వేయించుకుంటున్నాను. కాస్తంత ఎండుమిర్చి కూడా ఏగిపోయాయి. ఇప్పుడు బంద్ చేసి ఇవి పక్కకు తీసేసుకొని రోట్లో దంచడం మొదలు పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు ఫస్ట్ ఎండుమిరపకాయలని దంచుకోవాలన్నమాట. నలగవు కదా, అందుకని ముందు వీటిని దంచేసుకోవాలి పప్పులతో సహా. ఈ శనగపప్పు మినపప్పు చక్కగా వేగినవి ఉన్నాయి కదా, ఇవి పంటి కింద పడుతుంటే చాలా బాగుంటుంది అనమాట. పచ్చడిలో అక్కడక్కడ చక్కగా ఉంటుంది. వీటిని మెల్లిమెల్లిగా దంచుకుందాము. ముందు ఎండుమిరపకాయలన్నీ నలిగిపోతే అప్పుడు మనం కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి కూడా అంత తొందరగా నలగదు కదా. ముందు ఇప్పుడు వీటిల్ని దంచేస్తున్నా, అందుకే అన్నీ ఒక్కసారి అంటే బాగా ఎగిరిపోతాయి కదా అటు ఇటు, అందుకని. చూసారా, ఇప్పుడు ఎండుమిరపకాయలన్నీ నలిగిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలో కాస్తంత కల్లుప్పు వేసుకుందాం. అలాగే చింతపండు కూడా నలిపేద్దాం అన్నమాట ఇప్పుడే. చూడండి, కల్లుప్పు అలాగే చింతపండు చక్కగా క్లీన్ చేసుకుని చింతపండు, ఇది కూడా తొందరగా నలగదు కాబట్టి ఈ కల్లుప్పు వేసి దీన్ని చితక్కొడుతున్నాను అనమాట చింతపండుని కూడా. ఉసిరి ముక్కలు ఎన్ని ఉన్నాయో అన్నీ కొబ్బరి ముక్కలు కూడా రెడీ చేసుకున్నా నేను సేమ్ క్వాంటిటీలో. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు కూడా ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుతానమాట. అన్నీ ఒకసారే వేసేస్తే నలగవు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ రకంగా దంచేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ కొబ్బరి కూడా కచ్చపచ్చగా నలిగిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక్కొక్కటిగా వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, దంచుకుంటున్నాను అనమాట. ఇవి కూడా నలగవు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వేసుకొని చితక్కొడుతున్నాను ఈ పచ్చడిలో.
ఒకేసారి వేస్తే అన్నీ నలగవు కదండి, అందుకని ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా దంచుకుంటున్నాను. ఇవి కూడా చితికిపోయాయి. ఇప్పుడు కొంచెం మెత్తగా రుబ్బేసుకుందాం వీటిని. కాస్తంత జీలకర్ర వేసుకుంటున్నాను ఇప్పుడు. చూడండి, రోటి పచ్చడి కంపల్సరీ వెల్లుల్లిపాయ జీలకర్ర ఉంటేనే రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అనమాట. జీలకర్ర కూడా వేసేసి ఇప్పుడు దంచేస్తున్నాను. ఇది మెత్తగా అయిన తర్వాత అప్పుడు ఉసిరి ముక్కలు వేస్తాను. చూడండి, చక్కగా నలిగిపోయింది ఇప్పుడు ఇది. ఇప్పుడు కొంచెం కొంచెం నేను ఉసిరి ముక్కలు వేస్తున్నాను, వేసుకొని దంచుతున్నాను అనమాట. ఇవి ఆల్రెడీ కొంచెం వేడి చేసాం కదా, పొయ్యి మీద వేయించుకున్నాం కాబట్టి ఇవి కాస్త మెత్తబడే ఉన్నాయి ముక్కలు. ఇవి తొందరగానే నలిగిపోతాయి అన్నమాట. చక్కగా నలిగిపోతున్నాయి. ఇది ఈ పూట తినడం కంటే రేపు పొద్దున్న తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఈ వగరంతా పోయి ఈ ఎండుమిరపకాయలు మంట ఈ కొబ్బరిలో ఉంది రుచి అంతా పట్టిద్ది. రేపు పొద్దున్న చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇది ఊరిద్ది పచ్చడి అప్పటికల్లా. ఈ ముక్కలు చాలా ముదురుగా ఉన్నాయి. కాయలేమో చూడడానికి చిన్న చిన్నగా ఉన్నాయి కానీ కాయలు ముదిరిపోయినాయి అండి. బాగా పీసు ఉంది వీటిల్లో, గట్టిగా ఉన్నాయి ముక్కలు. చక్కగా ఈ రకంగా దంచేసుకుందాం మొత్తగా మెత్తగా. చూడండి, కంప్లీట్ అయిపోయింది దాదాపుగా. ఈ రకంగా కొంచెం ముక్కలు ముక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్న పలుకుల్లాగా ఇలా ఉంటేనే బాగుంటాయి. ఈ పలుకులు రేపు పచ్చడి ఊరిన తర్వాత అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చూడండి, చిన్న చిన్న పలుకులు. ఈ పచ్చడిలో ఎక్కడా కూడా నీటి చుక్క అంటూ పోయకుండా రుబ్బాం కదా, ఇది వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది, అలాగే అస్సలు పాడవదు.
ఉసిరికాయల్లో vitamin C, calcium, iron, B complex ఇలాంటివే కాకుండా ఇంకా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఇది పచ్చడనే కాదు, ఏవైనా సరే ఉసిరికాయలతో ఎన్ని రకాలుగా చేసి స్టోర్ చేసుకున్నా కూడా వీటిలో ఔషధ గుణాలు ఎటూ పోవు. కాబట్టి ఏదో ఒక రకంగా సంవత్సరం పొడవునా ఇవి తినడానికి ట్రై చేయండి.
తాలింపు కోసం కొద్దిగా నూనె ఉంది ఆల్రెడీ, దానిలోనే ఇంకా కొంచెం నూనె వేసుకున్నాను. కాస్త వేడెక్కాక తాలింపు దినుసులు వేసేద్దాం. ఆయిల్ పూర్తిగా వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసేసాను. ఈ ఆవాలు కాస్తంత చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసేద్దాం. వేగిపోతున్నాయి ఆవాలు చిటచిటమంటూ. ఈ చిటపటమండం ఆగిపోయిన తర్వాత చక్కగా ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు కూడా ఏగిపోతున్నాయి.
కాస్తంత కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పచ్చడిలో వేసేసుకోవడమే.
చూడండి, తాలింపు చక్కగా కమ్మగా ఇందులో వేసి కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇది ఒక్కరోజు ఉంచి తర్వాత రోజు నుంచి ఇంకా రుచిగా ఉంటాయి అన్నమాట. ముక్కలన్నీ చక్కగా ఊరి ఇంకా రుచి పెరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ కార్తీక మాసంలో సందడి చేసే ఉసిరికాయలతో మీరు కూడా మంచి మంచి రెసిపీస్ని ట్రై చేయండి. ఇవి షుగర్ పేషెంట్స్కే కాదు, వెయిట్ లాస్ జర్నీ చేసే వాళ్ళకు కూడా చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. బెల్లీ ఫ్యాట్ని ఇట్టే కరిగిస్తుంది.